నేను పిలుస్తానికి ఈరోజు ఈసీసీ ప్రోగ్రాంకి వచ్చినందుకు మీ అందరికీ thanks అమ్మా. తల్లులందరికీ ఏంటంటే మీ ఈరోజు ఎందుకు రమ్మన్నాం అంటే మీ పిల్లలు స్కూల్లో ఏం నేర్చుకుంటున్నారు, అక్కడ మీ దగ్గర ఏం చేస్తున్నారు, ఇక్కడ చేసింది అక్కడ కూడా చెప్తున్నారు లేదా అని మీకు మాకు సమన్వయం కోసం, అదే ఎలా చెప్తున్నారో తెలుసుకోవడానికి కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం. ఏంటంటే ఫస్ట్ పిల్లలు వచ్చిన వెంటనే ఏం చేస్తావు, ఒరే నువ్వు ఏం చేస్తావు, మనం ఏం చేస్తాం చెప్పమ్మా మీ మమ్మీ వాళ్ళకి. వచ్చిన వెంటనే
ప్రార్థన చెప్పేవారు. ప్రార్థన ఫస్టే.
అమ్మ మీ పిల్లలకి మళ్ళీ గుడ్ హ్యాబిట్స్, మంచి అలవాట్లు కూడా చెప్తున్నాము. ఏంటంటే వచ్చిన చెప్పులు లైన్లో పెట్టమని చెప్తున్నాం. మీ ఇంటి దగ్గర పాటిస్తున్నారమ్మా?
హరి ఒకసారి వెనక్కి హరి.
పాటిస్తున్నాం టీచర్.
పాటిస్తున్నారా? ఇంకోటి అంటే ఇంకొకరికి ఏదన్నా హెల్ప్ ఏదన్నా అడిగినప్పుడు మమ్మీ గుడ్ మార్నింగ్ చెప్పమని చెప్తున్నారా? లేచిన వెంటనే గుడ్ మార్నింగ్ చెప్తున్నారా? మీకు ఏమన్నా ఇచ్చారనుకో thank you చెప్పమని చెప్తున్నారా పిల్లలు? చెప్తున్నారు. చెప్తున్నారా? మీ అబ్బాయి చెప్తున్నారమ్మా లలిత? చెప్తున్నారా? అయితే ఇంకోటి అంటే ఇంకోటి ఏంటంటే పిల్లలకి గుడ్ హ్యాబిట్స్ చెప్తున్నామ్మా, రైమ్స్ చెప్తున్నాం, అక్షరాలు దిద్దిస్తున్నాం. సిలబస్ వస్తున్నాయి కదా మీకు, ప్రతిరోజు యూట్యూబ్ ద్వారా మేము పెడుతున్నాం. ఇక్కడ చేస్తున్నాం, మీరు కూడా అక్కడ చేస్తున్నారా? మీరు చేస్తే కూడా మీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఎలా ఇంప్రూవ్మెంట్ అయ్యారు, ఏం చెప్తున్నాడు ఈరోజు మీ టీచర్ ఏం చెప్పింది, ఏ రైమ్ చెప్పింది అని అడగండి అమ్మా. అడిగి మీరు కూడా ఇంటి దగ్గర ఏమన్నా రైమ్స్ పాడినప్పుడు మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఏమన్నా రైమ్ చెప్పినప్పుడు అలా అటు ఇటు పాడుతుంది, ఏ రైమ్స్ పాడుతున్నారు మీ అబ్బాయి?
గాడ్ బ్లెస్ you చెప్పిన రైమ్స్ చెప్పమంటారా?
ఈ నెల నిన్న చెప్పిన రైమ్స్ ఏమన్నా పాడాడా మీ అబ్బాయి?
చెట్టు మీద కాకమ్మ పాడాను టీచర్.
ఒకసారి చెప్పమ్మా.
చెట్టు మీద కాకమ్మ కావు కావు కావు, కొమ్మ మీద కోకిలమ్మ కూ కూ కూ, కూతుగల పిచ్చుకమ్మ కీచ్ కీచ్ కీచ్, ఆకుచాటు రామచిలక రామ్ రామ్ రామ్.
వెరీ గుడ్, మీ అబ్బాయి కంటే బాగా మీరు చేస్తున్నారు.
అమ్మాయి బాగా చెప్తాను.
ఫుడ్ తినేటప్పుడు చెప్పిస్తున్నారు కదా, ఫుడ్ తినేటప్పుడు ప్రేయర్ చెప్తానే.
చెప్తున్నా, భోజనం చేసినప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారు ఇంటి దగ్గర? చెప్పండి, ఏం చెప్తున్నా, ఏం ప్రే చేస్తున్నారు చెప్పండి.
కెమెరా సైలెంట్లోనే పెట్టండి అమ్మా, అది అవద్దు ఇక్కడ.
సహనావతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా అవధీతమస్తు మా విద్వావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి.
అంటే ఈరోజు మా టీచర్ గారు పొద్దునే ఫుడ్ పెట్టేటప్పుడు చెప్తారన్నమాట ఈ రైమ్.
అమ్మా, అలాగే నీట్గా కూడా తినమని చెప్తున్నారమ్మా, కింద పడేయకుండానే. అది గుడ్ హ్యాబిటే కదా. ఇంకోటి అంటే
గాడ్స్ మంత్రం కూడా చెప్తున్నారు టీచర్.
ఒక లెటర్ వస్తుంది కదా ప్రతిరోజు. ఇదేంటి? బి కదా. బి గురించి ఈ రోజు చెప్తున్నాం కదా. బి అంటే బాల్, బెలూను ఇవన్నీ కూడా చెప్తున్నారమ్మా.
బాల్ చెప్తున్నాను టీచర్.
బెలూన్ అంటే ఏంటమ్మా?
బంతండి.
చెప్తున్నారా? బుడగ.
బుడగ.
బాల్
ఇంకోటి
ఏమడిగారు?
ఇలా
బెలూన్ అడిగారు.
ఇది అక్షరం ఏంటమ్మా?
B.
B for Ball.
Ball.
Ball అంటే ఏంటి?
పక్షి.
పక్షి. Very good. కాదు, B for Boy.
Boy.
Boy అంటే ఎవరు?
అబ్బాయి.
బాలుడు. Very good.
అబ్బాయి.
B for ball.
ball.
Ball అంటే బంతి.
బంతి.
బి ఫర్ బెలూన్ అంటే?
బెలూన్.
బుడగ.
B for
butterfly.
Butterfly.
సీతాకోక చిలుక.
ఓకే, తర్వాత.
Very good. ఇంకోటి, నిన్న మీకు వర్గీకరణ చేయమన్నారు, మ్యాచింగ్ చేయమన్నారు కదా. దేనికి దేనికి మ్యాచ్ చేయాలి చేయమ్మా?
యాపిల్కి యాపిల్ మ్యాచింగ్ చేయాలండి.
యాపిల్ యాపిల్ టీచర్.
పెన్సిల్.
టీచర్.